గ్రామంలో 14వ వార్షికోత్సవాన్ని విజయవంతంగా జరుపుకున్న విక్టరీ నవోదయ కోచింగ్ సెంటర్లో ముఖ్య అతిథిగా డాక్టర్ వెలగ వెంకటేష్ కృష్ణారావు పాల్గొన్నారు. 14 సంవత్సరాలుగా గ్రామీణ విద్యార్థులకు అన్ని సబ్జెక్టులలో మంచి శిక్షణ అందిస్తూ ర్యాంకులు సాధించిందని పేర్కొన్నారు. 15వ సంవత్సరం విజయాలు మరింత ప్రగతి సాధించాలని ఆశించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు, Sarpanch, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. స్థితిగతులు, జీవన పరిస్థితులను తెలియజేసే వీడియోలు కూడా ప్రదర్శించారు.
యశ్వంత్, ఇచ్చం యశ్వంత్ ఆన్ చేస్తుండగా ప్రతి ఒక్కరు కూడా క్లాప్స్ కొడదామండి. ఎందుకంటే ఈ పరంపర ఎక్కడితో ఆగకూడదు.
మోషే గారు, శ్రీనివాసరావు రామారావు గారు
ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ దేశభక్తి గీతాలు.
దీన్ని మొట్టమొదటిగా అది దాన్ని అంటే తీయడానికి చూపించడానికి క్రిస్తారా గారు ఓపెన్ చేస్తారు.
సర్కిల్ యాజమాన్యం వారికి, నా మీద ఇంత అభిమానం చూపించే వారికి.
పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ డాక్టర్.